వంద కోట్లు అదానీ గారు విరాళంగా ఇస్తున్నానంటే మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నారు కదా మరి రాహుల్ గాంధీ మాటను కాదని తీసుకున్నారా లేదా రాహుల్ గాంధీ మాటను పెడచర్న పెట్టి తీసుకున్నారా లేదా రాహుల్ గాంధీకి తెలిసే తీసుకున్నారా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం తెలంగాణలో సమాధానం చెప్పాలి అదే మాదిరిగా తెల్లారులేస్తే చెప్తుంటారు ప్రాంతీయ పార్టీలకు స్థానం లేదు మాది జాతీయ పార్టీ అంటారు మరి జాతీయ పార్టీకి జాతీయ విధానం ఉండాలి ఒకటే విధానం ఉండాలి జాతీయ జాతీయ పార్టీ అన్నప్పుడు స్థూలంగా జాతీయ పార్టీ హైకమాండ్లో ఏ నిర్ణయం తీసుకుంటే కింది దాకా కూడా అదే పాటించాలి కానీ ఢిల్లీలో ఒక నీతి గల్లీలో ఒక నీతి అన్నట్టు ఢిల్లీలోనేమో అదాని మంచివాడు కాదు కానీ గల్లీకి వచ్చేసరికి తెలంగాణకు వచ్చేసరికి మాత్రం అదాని మంచివాడు పునీతుడు అన్ని రకాలుగా గొప్పవాడు అన్నట్టుగా మరి ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు బీజేపీని డబల్ ఇంజన్ పార్టీ అని వీళ్ళు విమర్శిస్తూ ఉంటారు మరి నేను అడుగుతున్నా వాళ్ళది డబల్ ఇంజన్ అయితే మీరు డబుల్ స్టాండర్డా గలీలో కణీతి ఢిల్లీలో కనీతి ఉంటుందండి అదానికి సంబంధించి కొంతమంది మిత్రులకు తెలుసు ఈ ఆంగ్ల సినిమాల్లో చూపెడతా ఉంటారు గుడ్ కాప్ బ్యాడ్ కాప్ రొటీన్ అని అంటే ఇద్దరు పోలీసు వాళ్ళు వస్తారు ఇంటరాగేషన్కు వచ్చి ఒక ఆయన కొట్టినట్టు చేస్తాడు ఇంకో ఆయన కొడతాడు మంచివాడు కాదు నువ్వు చెప్పు చెప్పు అంటాడు పక్కకి వెళ్ళి గుడ్ కాప్ బ్యాడ్ కాప్ రొటీన్ అంటారు నాకు తెలుసు కాంగ్రెస్ పార్టీ కూడా అట్లే గుడ్ అదాని బ్యాడ్ అదా అని రొటీన్ పెడుతున్నది గుడ్ అదాని ఎప్పుడు వాళ్ళకు చందాలు ఇచ్చినప్పుడు వాళ్ళ ప్రభుత్వంతో దందా చేసినప్పుడు వాళ్ళ పార్టీకి సంబంధించి వ్యాపారం ముడుపులప చెప్పినప్పుడు గుడ్ అదాని బ్యాడ్ అదాని ఎప్పుడు ఇతర పార్టీలతో అక్కడుండే ప్రభుత్వాలతో సంబంధాలు పెట్టుకుంటే బ్యాడ్ అందుకే నేను ఇవాళ రాహుల్ గాంధీ గారిని సూటిగా అడుగుతా ఉన్నా లేస్తే మీరు మాట్లాడుతూ ఉంటారు ఉపదేశాలు ఇస్తూ ఉంటారు నిన్న కూడా గంట నరసేపు మాట్లాడి రాహుల్ గాంధీ గారు అదా అని అవినీతి నేను ఎప్పటి నుంచో చెప్తున్నా ఈయన మంచోడు కాదని వెనుక పెద్దోళ్ళు ఉన్నారు ప్రధాని ఉన్నాడు మోడీ ఉన్నాడు అని లేస్తే రాహుల్ గాంధీ గారు మాట్లాడతారు రాహుల్ గాంధీ గారిని సూటిగా అడుగుతా ఉన్నా మీరు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దంద అదానితో మీరు సమర్థిస్తున్నారా లేదా ఒకటే మాటలు చెప్పండి ఢిల్లీలో ఒక నీతి గల్లీలో ఒక నీతి ఏ రకంగా సమంజసం మీరు చెప్పండి కెన్యా దేశం తలసరి ఆదాయంలో కూడా తెలంగాణ కంటే తలసరి ఆదాయం తెలంగాణ దాదాపు ఐదు వేల డాలర్ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత భారతదేశంలో నెంబర్ వన్ కెన్యా అనే దేశం యొక్క తలసరి ఆదాయం పరిక్యాపిటా ఇన్కమ్ టూ థౌజండ్ డాలర్స్ మనకంటే కెన్యాకు పెట్టుబడులు ఎక్కువ అవసరం కానీ అట్లాంటి కెన్యా పేద దేశం అయినప్పటికీ ఆత్మగౌరవం గల దేశం కాబట్టి వెంటనే నన్ను అదాని ఇట్లా లంచగొండి తనం చేసినాడు లంచం ఇచ్చినాడు అని చెప్పి అక్కడ కోర్టు తీర్పియంగానే అమెరికాలో వెంటనే కెన్యా నిన్న తన కాంట్రాక్ట్లు తన ఒప్పందాలు వ్యాపార సంబంధాలు అదానితో మొత్తం రద్దు చేసుకుంది నేను రాహుల్ గాంధీ గారిని అడుగుతా ఉన్నా కెన్యా అధ్యక్షుడు విలియం రూటో అదానీ కంపెనీతో అన్ని వ్యాపార సంబంధాలు రద్దు చేసుకున్నారు మీకు తెలుసు కెన్యా రవాణా మంత్రిత్వ శాఖ ఇంధన శాఖ పెట్రోలియం శాఖ వాటి కింద పనిచేసే ఏజెన్సీలను కూడా స్పష్టంగా కెన్యా అధ్యక్షుడు నిన్న చెప్పారు మీకేమైనా ఒప్పందాలు ఉంటే ఏజెన్సీలకు అదానితో వెంటనే రద్దు చేసుకోమని చెప్పారు విద్యుత్ పంపిణీ కాంట్రాక్ట్లతో పాటు ఎయిర్పోర్ట్ నిర్వహణ ఒప్పందం ఉంటే దాన్ని కూడా రద్దు చేసుకుంది కెన్యా మరి నేను రాహుల్ గాంధీని అడుగుతా ఉన్నా మరి మీ తెలంగాణ ప్రభుత్వం మీ కాంగ్రెస్ ప్రభుత్వం మీరు ఇంతమందికి శుద్ధులు చెప్తున్నారు దేశంలో ఈరోజు అదానీ దుర్మార్గుడు అదానీ అవినీతి పర్యటన మాట్లాడుతున్నావు కదా ఇంతవరకు నీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఎందుకు అదానితో కుదిరిన ఎంఓఈలోని రద్దు చేయడం లేదు మీరే అన్నారు కదా వ్యాపారవేత్తలు ఎవరు ముప్పై నలభై కోట్లు ఉత్తగనయ్యారని నీకింత నాకింత అని చెప్పి ప్రయోజనం ఆశించే ఇస్తారని మీరే చెప్పారు కదా మరి ఎంత ఆశించి మీరు దానితో పన్నెండు వేల నాలుగు వందల కోట్ల ఒప్పందాలు కుదుర్చుకున్నారు వాటిని రద్దు చేసి మీ ముఖ్యమంత్రికి ఫోన్ చేసి ఆదేశం ఇచ్చి అదానీతో ఉన్న ఎమ్లు రద్దు చేసుకోమని చెప్తారా చెప్పరా దయచేసి మీరు స్పష్టత ఇవ్వాలని చెప్పి రాహుల్ గాంధీ గారిని కోరుతా ఉన్నాం ఢిల్లీలోనేమో కుస్తీలు పడుతున్నట్టు పోజులు అదాని గారితో మేమేదో కుస్తీ పడుతున్నాం అదానీతో ప్రధానితో మేమే కొట్లాడుతున్నాం అని పదేళ్ళు పోజులు కొట్టినారు ఆ పదేళ్ళు ఇక్కడ మేము అదాని రాకుండా మేము ఆపినాం మళ్ళీ ఇక్కడ అధికారంలో కాంగ్రెస్ రాగానే రేవంత్ రెడ్డి గారు దోస్తీ చేస్తుంటే అదే అదానీతో ఎందుకు కళ్ళు మూసుకున్నారు రాహుల్ గాంధీ గారు మేము అడుగుతాం సమాధానం చెప్పాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం అదానీతో దేశానికి నష్టమట అదానీతో దేశానికి నష్టం అట ఇది రాహుల్ గాంధీ గారి ఉవాచ మరి అదానితో దేశానికి నష్టం అయితే దేశంలో అంతర్భాగమైన తెలంగాణకు నష్టం కాదా అదానితో వేరే రాష్ట్రాల్లో నష్టమైతే ఆయా ప్రాంతాల ప్రజలకు నష్టమైతే మరి ఇక్కడ తెలంగాణలో నష్టం కాదా లాభం ఎట్లా రాహుల్ గాంధీ గారు చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ అధిష్టానం మాటను కాదని కాంగ్రెస్ అధిష్టానం మాటను పెడచెవిన పెట్టి అదానీ సామ్రాజ్యానికి తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు రెడ్ కార్పెట్ ఏమైనా పరుస్తున్నారా ఇది కూడా తప్పకుండా ఒకవేళ అట్లా జరుగుతున్న మాట వాస్తవం అయితే మరి ఆయన మీద చర్య తీసుకుంటారా తీసుకోరా ఇది కూడా రాహుల్ గాంధీ గారు సమాధానం చెప్పాలి ఇప్పుడే ఇక్కడికి వచ్చేటప్పుడు నేను చూసిన షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు ఆమె కూడా చెప్పింది రేవంత్ రెడ్డి గారు పునరాలోచించుకోవాలా అదానితో ఏవైతే సంబంధాలు ఉన్నాయో వాటి విషయంలో తెలంగాణ ప్రభుత్వం కూడా పునరాలోచించాలా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏముంది అక్కడ కూడా పునరాలోచించాలా నేను విజ్ఞప్తి చేస్తున్నా అని చెప్పి ఇప్పుడు షర్మిల గారు చెప్పినట్టు నేను వార్తల్లో ఇప్పుడే చూసిన స్కిల్ యూనివర్సిటీ స్కిల్ యూనివర్సిటీ కోసం వంద కోట్ల విరాళాన్ని మరి స్వీకరించడం అదానీ గారి నుంచి రేవంత్ రెడ్డి గారు ఇది తప్ప ఒప్ప రాహుల్ గాంధీ గారు చెప్పాలి మీరు కేవలం పట్టగాల్చి మీదేస్తాం బురద చల్లుతాం కానీ మా వరకు వచ్చేసరికి మాత్రం సమాధానం చెప్పం అంటే కుదరదు రాహుల్ గాంధీ గారు తప్పకుండా మీరు సమాధానం చెప్పాలి ఢిల్లీలో ప్రధాని అవినీతి పరుడు అంటూనే మరి రాష్ట్రంలో అదే అదానీతో ఇక్కడ వ్యాపార సంబంధాలు నేర్పుతున్న మీ ముఖ్యమంత్రి నీతివంతుడు ఎట్లయితే చెప్పాలి ప్రధాని ఒకవేళ అదానీతో వ్యాపారం చేయిస్తూ ఆయనకు పరోక్షంగా ప్రోత్సహిస్తూ ఉంటే ఆయన అవినీతి పరుడైతే మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నీతి మంత్రుడు ఎట్లయితాడు దీనికి రాహుల్ గాంధీ సమాధానం చెప్పాలి అందుకే అంటున్నాం ఇవాళ మాకున్న అనుమానం అయితే ఇదంతా అయితే రాహుల్ గాంధీ తెలిసే జరుగుతున్నది ఇది ఆయన డబల్ స్టాండర్డ్ నిదర్శనం ఒక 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 ఆలోచన ఒక పార్శ్వం లేదు రాహుల్ గాంధీ మాటను పెడచేవిన పెట్టి రేవంత్ రెడ్డి చేస్తున్నాడు అనుకుంటే తప్పకుండా ఇంకా పెద్ద ప్రాబ్లం వెంటనే రాహుల్ గాంధీ గారు ఆయన పార్టీని ఆయన పార్టీ నాయకత్వాన్ని అదుపులో పెట్టాలా వెంటనే చెప్పాలా రాహుల్ గాంధీ గారికి అనుమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా తెలంగాణ ప్రభుత్వం అదానీతో చేసుకున్న అన్ని ఒప్పందాలను వెంటనే రద్దు చేసుకుంటున్నట్టు ప్రకటించాలి అని మేము డిమాండ్ చేస్తున్నా ఆల్ ఎమ్యుస్ నీకింత నాకింత అని చేసుకున్న ఎమ్యులను రద్దు చేయాలి వంద కోట్ల విరాళం మరి ఆశించి ఇచ్చింద్రో తెలియదు వెంటనే వెనకకి ఇయ్యాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం అదే మాదిరిగా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి వారిని కూడా మేము అడుగుతా ఉన్నాం కెన్యా లాంటి చిన్న దేశాలే ఇవాళ ఒప్పందాలు రద్దు చేసుకుంటున్నాయి మీ నాయకుడు మరి రాహుల్ గాంధీ స్పష్టంగా చెప్తున్నారు నేను అరెస్ట్ చేయాలి అని మరి మీరు అట్లాంటి వ్యక్తితో మీరు ఇంకా ఎందుకు ఒప్పందాలు రద్దు చేసుకుంటలేరో తెలంగాణ ప్రజలకు రేవంత్ రెడ్డి గారు కూడా సమాధానం చెప్పాలి దేశంతో దేశం మొత్తానికి అదానితో నష్టమవుతున్నప్పుడు తెలంగాణకు ఎట్లా లాభం అవుతుందో రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి అదాని వల్ల అవినీతిమయమైన సంస్థ అని మీ అధినాయకుడు ఆరోపణలు చేస్తున్నప్పుడు అలాంటి వ్యక్తితో మీరు వ్యాపారం చేయడం తెలంగాణ వ్యాపార ప్రయోజనాలను తాకట్టు పెట్టడం కాదా తెలంగాణ ప్రయోజనాలను తాకట్టు పెట్టడం కాదా రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి ఈతో పాటు ఈ మధ్యనే వార్తలు వచ్చినాయి ఎన్సిపి చీలికలో కూడా అదాని గారి పాత్ర ఉందని రాజకీయాల్లో కూడా ఆయన జోక్యం చేసుకుంటున్నారని వార్తలు వస్తూ ఉన్నాయి మరి మొన్ననే కోహినూర్ హోటల్లో రహస్య సమావేశం ఏదైతే అదానీ గారికి తెలంగాణ రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి జరిగిందో దాని విషయంలో కూడా ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వివరణ ఇవ్వాలి ఇలాంటి ఆరోపణలు అరెస్టు వారెంట్లు ఎదుర్కొంటున్న వ్యక్తితో మీ మంత్రులు ఎందుకు రహస్యంగా సమావేశం అవుతున్నారు ఏ మాసించి సమావేశం అవుతున్నారు తమ మీద జరిగిన ఈడీ దాడుల నుంచి కాపాడుకోవడానికా లేదా బీజేపీ వాషింగ్ మెషిన్లోకి మీరు కూడా పోయి అందుకెళ్ళి బయటికి రాని చేస్తున్నారా ఇవన్నిటి విషయాల్లో కూడా తప్పకుండా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ మంత్రులు సమాధానం చెప్పాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదే మాదిరిగా ఈ ప్రభుత్వం ఇప్పుడే మేము డిమాండ్ చేసినట్టు తెలంగాణ ప్రభుత్వం ఎమ్ఓయూలు రద్దు చేసుకోవాలి అదానీతో వంద కోట్లు వెనక్కియ్యాలి మీరే కదా అన్నారు రేవంత్ రెడ్డి గారు అదాని ప్రధాని అని మీరే మాట్లాడినారు నిన్నగాక మా మన మహారాష్ట్రలో ఒక గజ దొంగ వస్తున్నాడు గుజరాత్ నుంచి రేవంత్ రెడ్డి మాట నా మాట కాదు ఒక గజ దొంగ వచ్చి మీ ధారావిని ఎత్తుకపోతున్నాడు మీ ధారావిలో లక్ష కోట్ల భూమిని ఎత్తుకపోతున్నాడు గజ దొంగ నేన రేవంత్ రెడ్డి అన్నాడు మరి మహారాష్ట్రలో ఒక మాట హైదరాబాద్లో ఇంకో మాట ఉంటుందా రేవంత్ రెడ్డి మహారాష్ట్రలో గజదొంగ అదాని హైదరాబాద్కు రాగానే గజమాలవి స్వాగతం పలుకుతావా అదే గజ దొంగకు ఇదే నా నీతి అందుకే అడుగుతున్నాం రేవంత్ రెడ్డి నువ్వు చెప్పాలా ప్రధాని అదాని డబుల్ ఇంజన్ అన్నావు మరి నీ డబల్ స్టాండర్డ్కి ఇది నిదర్శనం కాదా మరి ఈరోజు పదేళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో కష్టపడి తెలంగాణకు తెలంగాణ ప్రజలకు సంపద సృష్టిస్తే ఆ సంపద ఇయ్యాల కొంతమంది క్రోనిక్ క్యాపిటలిస్టులు ఎత్తుకపోయే ప్రయత్నం చేస్తుంటే మరి మీ నాయకుడు ఆరోపణ చేస్తున్నట్టు మీ నాయకుడు డిమాండ్ చేస్తున్నట్టు రాహుల్ గాంధీ డిమాండ్ చేస్తున్నట్టు అదానిని అరెస్ట్ చేయాలన్నా వద్దా రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి అదానీ కంపెనీల పైన విచారణ చేయాలన్నా వద్దా రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి రాహుల్ గాంధీ చెప్పినట్టు అదాని మంత్రుడా అవినీతి మంత్రుడా రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి తెలంగాణ ప్రజల ముందుకు వచ్చి ఏ కారణం చేత మీరు ఈ రకంగా వ్యవహారం చేస్తున్నారో తప్పకుండా సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదే మాదిరిగా బీజేపీ వారిని కూడా కొన్ని సూటు ప్రశ్నలు అడుగుతున్నాం అమెరికా బయట ఈ వ్యవహారంతో భారతదేశ ప్రతిష్ట మంట కలిసిపోతే మరి తెలంగాణ బీజేపీ నాయకత్వాన్ని కూడా మేము అడుగుతున్నాం జాతీయ బీజేపీ నాయకత్వాన్ని కూడా అడుగుతున్నాం మరి మీరు చెప్పండి మేము డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీగా అదానితో ఒప్పందాలు రద్దు చేయాలి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అని మేము డిమాండ్ చేస్తున్నాం మీ వైఖరి ఏంది కిషన్ రెడ్డి చెప్పాలా ఈ రాష్ట్ర బీజేపీ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం కేంద్ర స్థాయిలో మీ వైఖరి ఏంది రాష్ట్రంలో మీ వైఖరి ఏంది ఎందుకంటే రాహుల్తోనేమో జాతీయ స్థాయిలో మీ నేతలు డి అంటే డి అంటున్నారు అదాని గారిని వెనకేసుకొచ్చుకొని మాట్లాడుతున్నారు ఇక్కడ రాష్ట్రంలో మాత్రం మీరు రేవంత్తో దోస్తు మీరా దోస్తుని మంచిగా కలుసుకొని యుగల గీతాలు పాడుతున్నారు డ్యూట్లు పాడుతున్నారు అందుకే అడుగుతున్నాం రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రంలో చేస్తున్నది మీకు సమ్మతమైన అదాని విషయంలో ఈ విషయంలో మీ వైఖరి చెప్పాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ఒక్కొక్క మాట కూడా చివరిగా బీజేపీ పార్టీని మేము అడుగుతా ఉన్నాం విషయంలో ఇవాళ చాలా స్పష్టంగా భారతదేశం మొత్తం చూస్తూ ఉంది జాతీయ పార్టీలు రెండు కూడా ఒకటే వైఖరితో ఉన్నట్టుగా కనబడతా ఉంది దాదాపుగా పైకి ఏం చెప్పినా లోపల మాత్రం ఒకటే అన్నట్టుగా కనబడతా ఉంది మేము ఇక్కడ రామన్నపేటలో అదాని గారి మెంట్ పరిశ్రమ వస్తున్నదని చెప్పి మరి ప్రజాభిప్రాయం సేకరణ పెడితే అన్ని పార్టీలు కమ్యూనిస్ట్ పార్టీలు బీఆర్ఎస్ పార్టీ ప్రజా సంఘాలు ప్రజలు స్థానికంగా ఉండే విద్యార్థులు అందరూ ఉద్యమించినారు తప్పకుండా ఇది రావద్దని కోరినారు కాలుష్యం మూసీలోకి వస్తుందని చెప్పి ఆ ప్రాంత రైతులు కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు కానీ ఇప్పటివరకు రెండే పార్టీలు మాట్లాడలేదు నోరు విప్పట్లేదు ఒకటి కాంగ్రెస్ రెండోది బీజేపీ అందుకే మేము అనేది తెలంగాణ ప్రయోజనాల విషయంలో ఎన్నటికైనా రాజీ లేకుండా పుట్లాడేది రాజీ లేకుండా మాట్లాడేది రాజీ లేకుండా పోరాటం చేసేది ఎక్కడికైనా పోయేది ఒక్క టీఆర్ఎస్ మాత్రమే ఒక్క బీఆర్ఎస్ మాత్రమే ఒక కేసీఆర్ మాత్రమే కేసీఆర్ సైన్యం మాత్రమే అందుకే తెలంగాణ ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీరు కూడా ఆలోచించండి ఈ అదాని వ్యవహారంతో వీళ్ళిద్దరి మధ్యన ఉన్న బంధం మరొక్కసారి బయటపడ్డది ఇవాళ నేను లేవనెత్తిన ప్రశ్నలకు రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారు కిషన్ రెడ్డి గారు జాతీయ స్థాయిలో బీజేపీ జాతీయ నాయకత్వం మోదీ గారు అమిత్ షా గారు కూడా తప్పకుండా సమాధానం చెప్పాలని దేశం మొత్తం ఎదురు చూస్తూ ఉంది ఏం మాట్లాడతారు అని వారు చెప్తారని కూడా ఆశిస్తున్నాం తప్పకుండా చెప్పాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఈ వ్యవహారంలో ఈ వ్యవహారంలో తప్పకుండా మరి మీడియా తన పాత్ర తను పోషిస్తూ ఉంది మీకు అభినందనలు తప్పకుండా మిమ్మల్ని కూడా నేను కోరుతా ఉన్నాం ఈ వ్యవహారాన్ని మేము ఏవనెత్తిన ప్రశ్నలని ముఖ్యమంత్రి గారిని రాహుల్ గాంధీని దయచేసి అడగండి ప్రశ్నలు అడగండి వారి వైఖరి చెప్పమండి తెలంగాణలో తప్పు తెలంగాణలో ఒప్పు బయట తప్పెట్లయితుంది తప్పకుండా అడగాలని చెప్పి కూడా కోరుతూ మీ అందరికి కూడా ధన్యవాదాలు నమస్కారం నేను ఒకటే అంటున్నా బ్రదర్ కెన్యా లాంటి చిన్న దేశం ఒక ఈ వార్త రాగానే మొత్తం తన ఒప్పందాలన్నీ రద్దు చేసుకుని ఇప్పుడేం చెప్పాను కదా ఏ రంగాల్లో రద్దు చేసుకుని మళ్ళీ చెప్పమంటే చెప్తా మొత్తానికి మొత్తంగా ఒకటి రెండు కాదు దాదాపు మొత్తం వారికి ఉన్న ఒప్పందాలు అన్ని డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా రద్దు చేసుకున్నారు మరి ఇక్కడ నేను అడుగుతా ఉన్నా అంటే ఒకటి కాదు రెండు కాదు విద్యుత్ పంపిణీ ఎయిర్పోర్ట్లు తర్వాత అక్కడ ట్రాన్స్పోర్టు పెట్రోలియము వాటి కింద పనిచేసే ఏజెన్సీలు కెన్యా హ్యాస్ క్యాన్సిల్డ్ ఆల్ కాంట్రాక్ట్స్ राहुल गांधीयर इन वॉट ही से क्वेश्चन गवर्नमेंट एक्सेप्टिंग हंड्रेड क्रोर्स एज डोनेशन राहुल गांधी हिमसेल्फ इन महाराष्ट्र सेस कोई पैसे ऐसे नहीं दे देता तीस चालीस करोड़ कोई ऐसे ही नहीं देता इसलिए हम पूछ रहे हैं राहुल जी से 30-40 करोड़ कोई ऐसे ही नहीं देता तो 100 करोड़ क्या ऐसे ही दे दिया दिल की अच्छाई दिल की गहराइयों से क्या रेवंत रेड्डी के लिए उनके कोई अलग सा मोहब्बत है क्या उनके उनके दिल में तो इसीलिए हम पूछते हैं है राहुल जी से आपकी अगर नेशनल पार्टी है तो नेशनल स्टैंड होना चाहिए महाराष्ट्र में कुछ बोलो यहां के कुछ और बोले सही नहीं है और दूसरी बात यहां के जो चीफ मिनिस्टर है रेवंत रेड्डी महाराष्ट्र जाते हैं इलेक्शन के दरमियान इलेक्शन के दौरान वहां जाते हैं वहां कहते हैं कि एक बहुत बड़ा चोर गुजरात से आके आपका एक लाख करोड़ वाला जमीन दारावी का चोरी करने की हड़पने की कोशिश कर रहा है अगर आप आपको अदानी अगर बहुत बड़ा चोर लगता है महाराष्ट्र में क्या बॉर्डर पार करते ही तेलंगाना में आते ही बहुत अच्छा कैसे लगने लगा ये हमें नहीं समझ आता तो इसीलिए हम जवाब मांग रहे हैं इसलिए हम दोनों से राहुल जी से रेवंत रेड्डी जी से क्योंकि उनकी सरकार है यहां पे उनसे जवाब मांग रहे हैं साथ ही साथ हम बीजेपी से भी पूछ रहे हैं कि आपकी क्या रवैया है तेलंगाना में अदानी की के इन्वेस्टमेंट को लेकर आपकी क्या स्टैंड है ये भी मांग रहे हैं एम लिंक सुनाई सी इफ देर इज इफ देर इज लाइक यस्टरडे मिस्टर अदानी वाज इट वाज अनाउंस्ड एंड इट वाज यू नो अनाउंस्ड बाय द कोर्ट दैट अदानी गारु मुडुपुलिचारु नेनु चेप्पारु అట్లాగే ఎవరికి ఇచ్చారో కూడా చెప్పమండి చెప్పిన తర్వాత గా చట్టం ప్రకారం ధర్మం ప్రకారం న్యాయం ప్రకారం ఏం జరగాలో చేయాలి అది తప్పే ఉంది అది ఎవరికి ఇచ్చినా సరే లంచం ఎవరికి ఇచ్చినా సరే అది ఎవరైనా సరే మీరు అన్నట్టు జగన్ గారా లేకపోతే ఇంకొకరా ఇంకొకరా నాకు తెలియదు నిజమే అయితే అది తప్పకుండా చేయ ఉంటుంది తీసుకోవాలని నేను కోరుతా బ్రదర్ ఇప్పుడు నేను కూడా ఖండిస్తా దానికేముంది ఖండించడానికి ఏముంది అది అది కోర్టు కదా కోర్టులో తీర్పు వచ్చినా కూడా నేను ఖండిస్తున్నా అంటే కోర్టు తీర్పు వస్తే అప్పీల్ కోవాలి అంటే ఎట్లా కుదురుతుంది లొంగిపోమనండి మరి లొంగిపోయి లొంగిపోయి నిజం ప్రూవ్ చేసుకోమనండి కోర్టు కోర్టు ఇచ్చింది కదా నేను ఇచ్చింది కాదు కదా అది కాదు ఇంకొక ఇంకొక మాట కూడా నేను అడిగేది నేను అడిగి స్పష్టంగా అడుగుతున్నా ఇలా జగన్ ఉన్నాడా లేకపోతే కోర్టు ఏమన్నది నేను మంచిగా ఉన్నాను అదాని సెల్ఫ్ సర్టిఫికేషన్ చేసుకున్నాడా కాదు పాయింట్ రాహుల్ గాంధీ నీతేంది భావి అర్థం గంటసేపు నేను ఉపన్యాసం ఇస్తాడు వాళ్ళ ప్రభుత్వం ఇక్కడ అదాని గారికి ఎర్ర కార్పెట్ వరుస్తుంటే దానికి సమాధానం చెప్పే బాధ్యత లేదా చెప్పరా మహారాష్ట్రలో దొంగ అయితే ఇక్కడ మంచి అసలు నిజంగా కాంగ్రెస్ పార్టీ మీద రాహుల్ గాంధీకి ఏమైనా కంట్రోల్ ఉందా పూర్తిగా తప్పి అదుపా తప్పిపోయారు అందరు అందుకే అడుగుతున్నాం ఇదే నువ్వే కాదంటున్నావా ఏంటి కాదంటున్నావా కాదంటున్నావా అంటున్నావు ఇప్పుడు నేను చెప్పింది ఏదో వాస్తవం కాదని అని వాళ్ళని చెప్పాను నేను చెప్తాను ప్రూఫ్ నేను బయట పెడతాను పొంగులేటి కలిసినలే చెప్పాను బయటకు వచ్చి నేను ఆరోపించి ఆరు వారాలైందా ఎక్కువైందా ఈయన రహస్యంగా సమావేశమేండు ప్రెసిడెన్షియల్ సూట్ కోహినూరులో అని కలవలేదని చెప్పను కలవలేదని చెప్పమని చూస్తా చెప్పిండ ఇప్పటివరకు ఈయన మధ్యలో మస్తు మాట్లాడుతున్నా ప్రెస్ ఈ బాంబు ఆ బాంబు అని ఎడవాయి మరి బాంబుల శాఖ మంత్రి నేను ఇంకోటి అడుతున్నా బ్రదర్ స్పష్టంగా అడుగుతున్నా ఎక్కడన్నా ఒక ఈడీ రైడ్ అయితే వెంటనే బయటకు వచ్చి అర్జెంటుగా ప్రెస్ రిలీజ్లు వస్తాయి లీకులు వస్తాయి ట్వీట్లు వస్తాయి ఈడీ నుంచి ఆరు వారాలు అయిపోయాయి ఒక్క బీజేపీడు మాట్లాడాడు కాంగ్రెస్ వాడు మాట్లాడాడు ఈడీ మాట్లాడదు మిలేకర్లాడగారు ఏమైతుంది మరి దేశంలో అందరూ మొత్తం ఎవరు మాట్లాడరా శ్మశాన నిశ్శబ్దమా మేము కూడా మాట్లాడదాం అయింది బరాబరు మాట్లాడతాం ఇలా రహస్య ఒప్పందాలు చీకటి దోస్తానాలు మామిడిపల్లిలో భూభాగవతలు ఇవన్నీ తొందరగా వస్తాయి బయటకు తొందర ఎందుకు ఒక్కొక్కటి తర్వాత ఒక్కొక్కటి వస్తుంది బ్రదర్ ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీరు మొత్తం చదివినట్లేరు సరిగా సరిగ్గా విన్నట్లు మొన్నటిదాకా ప్రభుత్వం ఏం వాదించింది అసెంబ్లీ సెక్రటరీ గారు స్పీకర్ గారు ఏం వాదించారు కోర్టుకు అధికారం లేదు అన్నారు స్పీకర్ని ఆదేశించే అధికారం కోర్టుకు లేదు అన్నారు వాళ్ళ కోర్టు ఏం చెప్పింది ఖచ్చితంగా స్పీకర్ గారు నిర్ణయం తీసుకోవాలని చెప్పింది రీజనబుల్ పీరియడ్లో తీసుకోమని చెప్పింది రీజనబుల్ పీరియడ్ ఈజ్ ఆల్సో డిఫైన్డ్ మీరు దయచేసి కొద్ది స్టడీ చేయండి అధ్యయనం చేయండి రీజనబుల్ పీరియడ్ ఆల్రెడీ సుప్రీంకోర్టు కవర్డ్ జడ్జ్మెంట్ ఉంది మూడు నెలల లోపల తీసుకోవాలా అని నిన్నటిదాకా ప్రభుత్వం చేసిన వాదన స్పీకర్ చేసిన వాదన ఏంది మీకు నన్ను శాసించే అధికారం లేదు అని చెప్పారు ఇవాళ హైకోర్టు సీజే గారి బెంచ్ ఇచ్చింది తీర్పు ఖచ్చితంగా మీరు నిర్ణయం తీసుకోవాలని ఇచ్చింది డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ మీద రెండవది రీజనబుల్ పీరియడ్లో తీసుకోమన్నారు రీజనబుల్ పీరియడ్ అంటే సుప్రీంకోర్టులో కవర్డ్ జడ్జ్మెంట్ ఉంది మణిపూరా మేఘాలయన మణిపూర్ మేఘాచంద్ర ఆయన పేరు ఉంది కదా ఆయన మేఘం కేసాచంద్ర ఆ కేసులో మూడు నెలల లోపల ఖచ్చితంగా స్పీకర్ గారి నిర్ణయం తీసుకోవాలని కవర్డ్ జడ్జ్మెంట్ ఉంది కాబట్టి ఒకవేళ స్పీకర్ నేను నిర్ణయం తీసుకోకుండా కాలయాపన చేస్తాను ఇంకా కూడా అనుకుంటే తప్పకుండా మళ్ళీ కొట్టుకు కాబట్టి ఒకవేళ స్పీకర్ నేను నిర్ణయం తీసుకోకుండా కాలయాపన చేస్తాను ఇంకా కూడా అనుకుంటే తప్పకుండా మళ్ళీ కొట్టుకు ఆయన ఏదో పిచివాగుడు వాగుతుంటాడు ముందు నా ప్రశ్నలకు సమాధానం చెప్పాను ఆయన వాగుడుకు ఇప్పుడు ఏనుగులు పోతుంటే చాలా మంది మరుగుతుంటారు మేము పట్టించుకోము మేము ఖచ్చితంగా స్పష్టంగా సబ్జెక్ట్ మీద మాట్లాడుతున్నాం ఆయనకు చేత అయితే సబ్జెక్ట్ మీద మాట్లాడమను అదాని మీద మాట్లాడమను నేను లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానం చెప్పాను ఆయన వాగిన ప్రతిసారి పిచ్చివా మీరు మీరు లైవ్ లో చూపెట్టుడు ఎవరైపు ఆయన ఆయన మాట్లాడుతుంటే పిల్లల్ని ఎలగొడుతురు టీవీలో అమ్మకెళ్ళి చెవులు మూస్తుర్రు ఏం నాయనా ఏడవైన అట్లా కాదు ఏడవైన అదే సులుపురాణ మావే బాలల దినోత్సవం కోత అదే ఊరుడు అవార్డుల కొంత అదే ఊరుడు ఉద్యోగ నియామకాలకు వస్తే అదే ఊరుడు గుడికాడి కోది అదే ఊరుడు ఆఖరికి బర్త్డే రోజు కూడా అదే ఊరుడా ఇంత ఇంత మురుగుడు మంచిది కాదు ఆయనకు కూడా థ్యాంక్ యూ రేవంత్ రెడ్డికి దమ్ముంటే ఈ మాట లగిచర్యలకు వచ్చి చెప్పను రేవంత్ రెడ్డికి ఉంటే కొడంగల్ ఆయన కాన్షియన్సే కదా నాది కాదు కదా రమ్మని చెప్పు లగిచర్ల పోయి రమ్మని చెప్పు ఇక ఇక అంత ఎందుకు గానీ ఫస్ట్ దీని మీద సమానం చెప్పమను రాదు ఇక లగచర్యలది ఇంకెందుకు ఇక శ్రీకాంత్ పై ఇక మళ్ళీ మాట్లాడదాం ఎందుకంటే అన్ని ఒక్క రోజు అయిపోతుంది అవును ఫోటోలు దిగినాం అయితే ఏంది కాదు బ్రదర్ ఫోటోలు దిగినాం ఎస్ బరాబర్ దిగినాం ఆయన వచ్చి మమ్మల్ని అడిగిండు కేసీఆర్ గారికి కూడా వచ్చి అడిగిండు కానీ మీరు అదే తర్వాత తెల్లారి వార్త చూడండి ఏమొచ్చిందో కేసీఆర్ నో టు అదా ప్రపోజల్ మాకు ఆయన తేడా ఏంటంటే ఆయన మాకు వచ్చి మస్కా కొట్టే ప్రయత్నం చేసి మేము పడిపోలే ఈయననేవో పోయి ఆయనను మొత్తానికి ఈయనని పోయి అల్మించుకొని వాళ్ళ నాయకుడు పైన దిరితోడి ఈ పోయి అల్మించుకుంటు మాకు ద్వంద్వ ప్రమాణాలు లేవు మేము స్పష్టంగా మొదటి నుంచి ఈయన మంచోడు కాదనుకుంటే మంచోడు కాదన్నట్టే ఉన్నాం వస్తే మర్యాదకు నమస్తే పెట్టినాం హలో చాయ్ ఛాయిదాపిచ్చినాం వెలగొట్టినాం బిర్యానీ తింటే బయట తినడం నాకు తెలియదు కానీ ఈనట్ల కాదు కదా వాళ్ళ నాయకుడు తిడతాడు ఈయన అలాగే అలాగే చేసుకుంటాడు గది తేడా మాకు వాళ్ళకు ద్వంద్వ ప్రమాణాలు లేవు మాకు మేము పదేండ్ల పాటు ఆయన ఇక్కడ రాకుండా రాష్ట్రంలో అడ్డుకున్నాం మేము ఇక్కడ డిస్కామ్ చెప్పలే బలవంతంగా ప్రజల మీద బలవంతపు ప్రజాభిప్రాయ సేకరణ రుద్దలేదు మేమిక్కడ అనవసరంగా ఆయనకు లేనిపోని ఎర్ర పరిచి ఇక్కడ ఆయనతో మేము వందల కోట్ల రూపాయలు దండుకోలేదు మాకు తేడా ఇది కాదంటారా కాంగ్రెస్ పార్టీ ఎవరికి మా మీద అప్పుడు ఏదో తీసుకొచ్చినా మేము వద్దనం ఓడిచిపోయింది అప్పటికైతే అప్పటికి దాని గురించి ఫస్ట్ ఇప్పుడు అవి ఎందుకు వచ్చినాక మాట్లాడుకున్నాను ఫస్ట్ ఇది మాట్లాడుకున్నాం